ప్రస్తుతం మనతో పాటు కొంతమంది నిరుద్యోగులు అవుతున్నారు. వారితో మాట్లాడి అసలు ఏంది, అసలు ఏం నడుస్తుంది తెలంగాణలో, ఏం జరుగుతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, అసలు ఎందుకు అసలు మీరు ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు?
మేము బీఈడీ బాధితులం, బీఈడీ విద్యార్థులం. గతంలో రెండు వేల ఎనిమిది కన్నా ముందు బీఈడీ వాళ్లకు ఎస్జిటి అవకాశం ఉండేది. కానీ రెండు వేల ఎనిమిది తర్వాత సుప్రీంకోర్టు తీర్పు తర్వాత బీఈడీ వాళ్లకు ఎస్జిటి పోస్టులు రాసే అవకాశం లేకుండా పోయింది. కాబట్టి దాని తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తొంభై ఎనిమిదికి ముందు డైరెక్ట్ రిక్రూట్మెంట్ యాభై శాతం ఉండే, ప్రమోషన్లు యాభై శాతం ఉండేది. అది కాస్త అప్పుడు జియో ఏం చేసిరంటే డెబ్బై శాతం ప్రమోషన్లు ఇచ్చి ముప్పై శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. అప్పుడు బీఈడీ వాళ్లకు ఎస్జిటి పోస్టులు రాసుకునే అవకాశం ఉంది కాబట్టి పెద్ద ప్రాబ్లం జరగలేదు, ప్రమోషన్ల ద్వారా వాళ్ళు వెళ్ళిపోయింది. కానీ ఇప్పుడు అట్లా లేదు. సుప్రీంకోర్టు ఏం చేసింది, ఎస్జిటి పోస్టులకు సంబంధించింది హండ్రెడ్ పర్సెంట్ టీటీసీ వాళ్ళతోనే భర్తీ చేయాలనే సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. మా యొక్క బాధ ఏంటంటే ఇప్పుడు అలా ఇవ్వడం, దాని తర్వాత ఈ ప్రభుత్వాలు ఏం చేసి అదే ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. మేము దానికి మేము దానికి సంబంధించి మేము వాళ్ళ డైరెక్ట్ రిక్రూట్మెంట్కి సంబంధించి మేము ఎటువంటి ఇబ్బందులు మాకు లేదు. కానీ ముఖ్య డిమాండ్ ఏంటంటే ఇది డెబ్బై శాతం ప్రమోషన్ మా స్కూల్ అసిస్టెంట్ దాంట్లో వాళ్ళకి ఇస్తున్నారు. వాళ్లకు మరి మాకు చిన్నపిల్లలకు చెప్పే సైకాలజీ లేనప్పుడు వాళ్ళకు పెద్ద పిల్లలకు చెప్పే సైకాలజీ ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళు డిగ్రీలు ఫెయిల్ అయ్యి టీటీసీలు కట్టుకొని ఇవాళ జాబులు చేసుకొని వాళ్లకు ఓపెన్ డిగ్రీ చేసుకొని వాళ్ళ ప్రమోషన్ ద్వారా డెబ్బై శాతం తీసుకుంటున్నారు. మాకు ముప్పై శాతం ద్వారా డైరెక్ట్ రిక్రూట్మెంట్ తీసుకుంటాం. అదే ఇట్లాంటి ఉద్దేశాలు మాకు ఏం ఇవి మాకు ఏమొద్దు. మాకు ముఖ్యంగా కావాల్సింది ఏంటి, ఈ స్కూల్ ఎడ్యుకేషన్ బోర్డు ఏం చేయాలంటే ప్రైమరీ ఎడ్యుకేషన్ బోర్డుని సపరేట్ చేయండి, సెకండరీ ఎడ్యుకేషన్ బోర్డుని సపరేట్ చేయండి. ఎన్ఈపీ గైడ్లైన్స్ ప్రకారం five plus three plus three plus ఫోర్ని five plus three primary education board separate చేయండి, three plus four secondary education board separate చేయండి. అప్పుడు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా స్కూల్ అసిస్టెంట్కి వంద శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్ జరుగుతుంది. ఆ విధంగా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి న్యాయం జరుగుతుంది. ఆ విధంగా భర్తీ విషయంలో కానీ ఏ విధంగా ఉద్యోగాల్లో ఫుల్ఫిల్గా బీఈడీ వాళ్ళకి జరిగే అవకాశాలు ఉంటాయి. వీళ్ళు అట్లా చేయకుండా ఏంటంటే ఇంతకుముందు ప్రైమరీ ఎడ్యుకేషన్ బోర్డుని సెకండరీ ఎడ్యుకేషన్ బోర్డులో లింక్ చేయడం వల్ల వీళ్ళకు సెవెంటీ పర్సెంట్ ప్రమోషన్ ఇవ్వాల్సి వస్తుంది. ఆ విధంగా మాకు న్యాయం జరగట్లే. మాకు మేము ఒకటే ముఖ్య డిమాండ్ ఏంటంటే ఇప్పుడు వేల వేరే వేరే జీ జీవోలను లక్షల కోట్ల జీవోలను మీరు వెంటనే చేస్తున్నారు. ఇప్పుడు కొత్త జీవోని ఏర్పాటు చేయండి, సపరేట్ బోర్డులు ఏర్పాటు చేయండి. విద్యా వ్యవస్థ పటిష్టం కావాలంటే సపరేట్ బోర్డులను చేయడం వల్లనే విద్యా వ్యవస్థని పటిష్టం అవుతుంది. ఎందుకంటే బీఈడీ విద్యార్థులు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు స్కూల్ అసిస్టెంట్కు బోధించడం వల్ల వాళ్ళకు విద్యార్థులకు సరైన న్యాయం జరుగుతూ ఉంటుంది. ప్రమోషన్ల ద్వారా రావడం వల్ల ఏంటంటే వాళ్ళు సరైన ఎడ్యుకేషన్ ఇవ్వలేకపోతున్నారు. అందువల్ల ఈ తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే ప్రైవేట్ విద్య కోసం ఆల్టర్నేటివ్గా చూడాల్సి వస్తుంది. ఇప్పుడు పటిష్టంగా జరగాలంటే ప్రైమరీ ఎడ్యుకేషన్ బోర్డుని సపరేట్ చేయండి, సెకండరీ ఎడ్యుకేషన్ బోర్డుని సపరేట్ చేయండి. అప్పుడు క్వాలిటీ టీచర్లు అనేది బయటకు వచ్చి క్వాలిటీ విద్య అనేది బయటకు వస్తూ ఉంటుంది. అప్పుడు విద్యార్థులకు సరైన న్యాయం జరుగుతూ ఉంటుంది, అందరికీ న్యాయం జరిగే అవకాశాలు ఉంటాయి. ఈ బీడీ విద్యార్థులకు కూడా న్యాయం జరిగే అవకాశాలు ఉంటాయి.
అంటే మీ ప్రభుత్వం మీద ప్రభుత్వాన్ని కలిసే, అంటే ప్రభుత్వ అధికారులను కానీ మంత్రులను కానీ ముఖ్యమంత్రిని కానీ కలిసే ప్రయత్నం ఏమైనా చేశారా మీరు?
గతంలో మేము అశోక్ సార్తో పాటు నేను కూడా దీక్ష పోయినాం. అప్పుడు ప్రభుత్వం మాకు చర్చలకు పిలిచింది, అప్పుడు పోయినాం. అదే రోజు శ్రీధర్ బాబు గారికి మేము ఈ విషయం చెప్పడం జరిగింది. మేము చేస్తాం, ఈ ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఏం చేయలేము, జియోలు మార్చలేము, ఏం చేయలేము అనే ఉద్దేశంతో అప్పుడు మాకు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎన్నికలు అయిపోయి దాదాపు జూన్ ఆరో తారీఖు మూడో తారీఖు నుంచి ఎన్నికలు అయిపోయినాయి. అప్పటి నుంచి ఇప్పుడు దగ్గర దగ్గర రెండు మూడు నెలలు అవుతుంది. మాది పెద్ద గుత్తమ కోరికలు ఏం కోరట్లే, చిన్న విషయం. బోర్డు ఏ బోర్డుకి ఆ బోర్డు సపరేట్ చేయండి, దేనికి దానికి రిక్రూట్మెంట్ సపరేట్ చేయండి. డిఎస్సి నోటిఫి నోటిఫికేషన్లో దేనికి దానికి రిక్రూట్మెంట్ చేయడం వల్ల బీఈడి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ రిక్రూట్మెంట్ జరిగితే వీళ్ళకి న్యాయం జరుగుతుంది. మేము ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయినాం, కానీ ఇప్పుడు దాకా ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టున్నారో మాకు తెలియట్లేదు. మొన్న నిన్న జరిగింది చర్చల్లో క్యాబినెట్ మీటింగ్ జరిగింది. యూనివర్సిటీల పేర్లు మార్చడం కాదు, మా విద్యా వ్యవస్థని సపరేట్ బోర్డులు ఏర్పాటు చేయండి, అప్పుడు బీడీ వాళ్ళకి నిరుద్యోగులు న్యాయం జరుగుతుంది. జాబ్ క్యాలెండర్ ఇచ్చినామని చెప్పిర్రు, జాబ్ క్యాలెండర్ ఇచ్చిర్రు, కానీ ఓన్లీ డేట్లు ఇచ్చిర్రు. ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి, ఏ జిల్లాలో ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి, ఏ ఏ సబ్జెక్టులు ఖాళీ ఉన్నాయి, ఆ జిల్లాలో ఖాళీ ఉన్నాయా లేవా, ఏ కేటగిరీలో ఖాళీ ఉన్నాయి, ఆ రోస్టర్ ఇచ్చి ఫస్ట్ ఒక జాబ్ క్యాలెండర్ ఏర్పాటు చేయాలి. తర్వాత మేము ఫలానా తారీఖు నోటిఫికేషన్ ఇస్తాం, ఫలానా తారీఖు నుంచి ఫలానా తారీఖు అప్లికేషన్ తీసుకుంటాం, ఫలానా డేట్న మేము వచ్చేసి మీకు ఎగ్జామ్ పెడతాం, ఫలానా డేట్న మీకు రిజల్ట్ ఇస్తాం అనేది ఇవ్వాలి. అది స్పష్టత, అది జాబ్ క్యాలెండర్ అంటే. మేము డేట్లు ఇచ్చేసి మేము జాబ్ క్యాలెండర్ ప్రకటించినాం అనేది కాదు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది మేము జాబ్ క్యాలెండర్ రిలీజ్, ఆ విధంగా ఈ మేము చెప్పిన విధంగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తే అది జాబ్ క్యాలెండర్ అంటారు. కానిస్టేబుల్ ఉద్యోగాలు కానీ, గ్రూప్స్ ఉద్యోగాలు కానీ, డిఎస్సి ఉద్యోగాలు కానీ, ఏ ఉద్యోగాలైనా ఆ విధంగా స్పష్టంగా జిల్లాల వారీగా, జోనల్ వారీగా ఏ పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులు ఆ కేటగిరీ వైజ్గా మీరు ఇస్తేనే అది జాబ్ క్యాలెండర్ అవుతుంది. ఈ
ఓకే అన్న, అంటే కాంగ్రెస్ పార్టీ వస్తే మార్పు వస్తుంది, కాంగ్రెస్ పార్టీ వస్తే నిరుద్యోగుల సమస్యలు పరిష్కరిస్తాం, మా ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది నిరుద్యోగులను అయితే రేవంత్ రెడ్డి చెప్పిండు. వాస్తవంగానే మరి ఏమైనా మార్పులు వచ్చినాయి నిరుద్యోగులు?
నిరుద్యోగులు అని మాకు నిరుద్యోగుల జీవితాల్లో మార్పులు రాలే. పార్టీలకైతే నిరుద్యోగాలు ఓట్లు వేసుకొని రాజకీయ నాయకుల జీవితాల్లో మార్పులు వచ్చినాయి, కానీ నిరుద్యోగుల జీవితాలు ఇంకా దారుణంగా తయారైనాయి. ఇప్పుడు అశోక్ నగర్ కానీ దిల్సుఖ్ నగర్ ఏరియాలో కానీ ఐదు రూపాయల భోజనాలు తీసుకొని రీడింగ్ హాల్లో కానీ రూమ్లలో కానీ ఆ హాస్టల్లో ఫీజులు కట్టుకోలేక మేము చేస్తూ ఉన్నాం. ఈ ఇప్పుడు మళ్ళీ వర్షానికి కూడా మా పంటలు మొత్తం నాశనమైనాయి. మా తల్లిదండ్రులు ఎక్కడి నుంచి తీసుకొచ్చి మాకు చదివిస్తారు? పైసలు ఏడు నుంచి వస్తాయి? వీళ్ళేమో మాకు నిరుద్యోగులకు రోడ్ల మీద పడేసే పరిస్థితి గత పది సంవత్సరాలు అట్లనే జరిగింది. ప్రస్తుత ప్రభుత్వం కూడా ఇదే విధంగా చేస్తామని మా నిరుద్యోగుల జీవితాలతో చెలగాట మారుతుంది ఈ ప్రభుత్వాలు. మా నిరుద్యోగాల న్యాయం అనేది మాత్రం జరుగుతలేవు ప్రభుత్వాలకి. వాళ్ళకు మాత్రం రాజకీయాలు చేంజ్ చేసి వాళ్ళ ప్రాజెక్టుల ద్వారా కానీ, ఇప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ వాళ్ళ జేబులు, రాజకీయ నాయకుల జేబులు అయితే నిండుతున్నాయి, కానీ మా నిరుద్యోగాల జీవితాలు మాత్రం హరిగోసలు పడతా ఉన్నాం మేము.
అంటే ప్రతిపక్షాలే నిరుద్యోగులను రెచ్చగొడుతున్నారు తప్ప నిరుద్యోగులు మా ప్రభుత్వం పట్ల సానుకూలంగా ఉన్నారు, త్వరలోనే వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తామని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. వాస్తవంగా మరి తొమ్మిది నెలల కాలం అయిపోయింది, ఇప్పటి వరకు నిరుద్యోగుల ఏదైనా అంశం ఏమన్నా కొలికొచ్చింది అనుకోవచ్చా?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడే కదా ఇరవై ఐదు వేలు డిఎస్సి ఇస్తామన్నారు. మరి నువ్వు ఇప్పుడు పదకొండు వేలు ఇచ్చినావు, నిరుద్యోగులు రెచ్చగొట్టింది నువ్వా ఇప్పుడున్న ప్రతిపక్షాలా? మరి నువ్వే కదా చెప్పింది ఇరవై ఐదు వేల పోస్టులు ఉన్నావని ట్విట్టర్ ద్వారా చెప్పినావు కదా. ఇదే బల్మూరి వెంకట వచ్చేసి ఇందిరా పార్క్ దగ్గర చెప్పిండు కదా ఇరవై ఐదు వేల పోస్టులు ఇప్పిస్తామనేసి. మరి ఏది ఇరవై ఐదు పోస్టులు నువ్వు చెప్పిందే కదా, దీనికి ప్రతి ప్రతిపక్షంతో సంబంధం ఏముంది? నువ్వు చెప్పింది నువ్వు చెప్పిందే కదా ఇవాళ ఇక్కడ రోడ్లకి ఎక్కింది.
నువ్వు చెప్తేనే మేము పార్టీ తెచ్చుకున్నాం, మార్చుకున్నాం, ప్రభుత్వం తెచ్చుకున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకున్నాం.
నువ్వు చెప్పబట్టే కదా మేము చేసింది, మేము నువ్వు చెప్పకుండా కాదు కదా. మరి మేము జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నావు, జాబ్ క్యాలెండర్ అని డేట్లు ప్రకటించడమా? దీన్ని ప్రతిపక్షాలదా? ప్రతిపక్షాల నువ్వు అధికార పక్షంలో నువ్వు ఉన్నప్పుడు చెప్పిన మాటలే కదా, ప్రతిపక్షాలు ఉన్నప్పుడు కాదు కదా. కాబట్టి దయచేసి ప్రతిపక్షాలు ఆలో ప్రతిపక్షాలు కాదు, ప్రతిపక్షాలు కూడా మా నిరుద్యోగులకు సపోర్ట్ రావాలనేసి మేము కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి ద్వారా కోరుకుంటున్నాం. నిరుద్యోగులు యాత్ర చేసింది కాదు, ఇప్పుడు యాత్ర తీయండి, మేము ఉద్యోగాలు ఇచ్చి యాత్రలు తీయండి. మేము నిరుద్యోగులతో మేము గెలిచిన తర్వాత నిరుద్యోగ యాత్ర అని తీసారు కదా. ఇదే రియాజ్ సారు, ఇదే బల్మూరి వెంకటు తీసుకొని కోదండరామ్ సారు అప్పుడు కాదు ర్యాలీలు తీయడం, ఇప్పుడు తీయండి, ఉద్యోగాలు ఇచ్చి భర్తీ చేసి తీయండి, ఇప్పుడు తీయండి మీకు దమ్ముంటే.
అంటే మీరు చెప్పిన ముగ్గురు వ్యక్తులు ఎవరైతున్నారో రియాజ్ కావచ్చు, బల్మూరి వెంకట్ కావచ్చు, కోదండరాం కావచ్చు, వీళ్ళు కూడా ప్రభుత్వంలో ఉన్నారు, అది అంటే పదవులతోటి ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్. మిమ్మల్ని ఏమైనా కలిసే అంటే మీరు వాళ్ళని ఏమైనా కలిసే ప్రయత్నం లేకపోతే మీకు ఏమైనా హామీ ఇచ్చే ప్రయత్నం చేసిర్రా?
కలిసినామన్నా కలిసినాం, మొన్న కూడా కలిసినాం, కానీ ఎటువంటి హామీలు లేవు. ప్రభుత్వం మాట్లాడతాం, చేస్తాం, చూస్తాం. అధికారం వచ్చినప్పుడు చేస్తాం, చూస్తాం. అధికారం రాకముందు చేయాల్సిందే, మీరు ఎందుకు చేస్తలేరని అడుగుతారు. అధికారం వచ్చిన తర్వాత చేస్తాం, చూస్తాం, ఇవాళ కాదు రేపు ఆ మీటింగ్ ఈ మీటింగ్ అని క్యాబినెట్ మీటింగ్ గంటలు గంటలు పెట్టి పేర్లు మారుస్తారు యూనివర్సిటీలకి. మా సమస్యలు పరిష్కరించడానికి ఏమైందన్న వీళ్ళకి? నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించ జియో నెంబర్ ఫార్టీ సిక్స్ నుంచి ఎంత మీరు హామీ ఇచ్చారు, మరి ఏమైంది? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జియో నెంబర్ మేము రద్దు రద్దు చేస్తామన్నాం, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది, మేము రద్దు చేస్తామన్నాం. ఇప్పుడు నుంచి జియో నెంబర్ ఫార్టీ సిక్స్ గురించి ఎందుకు మాట్లాడతలేదు? కొంతమంది నాయకులు చెప్పినట్టు ఇదే రేవంత్ రెడ్డి మాట్లాడలేదా? ఈ రేవంత్ రెడ్డికి స్వయంగా రేవంత్ రెడ్డికి సంబంధించిన జియో నెంబర్ ఫార్టీ సిక్స్ వాళ్ళు కలిసిరు, ఏం చేసిరు అప్పుడు? మా బీడీకి సంబంధించిన సపరేట్ బోర్డు చేస్తామన్నారు, ఏమైంది ప్రభుత్వాలకి? డిఎస్సి పోస్టులు ఇరవై ఐదు వేలు ఇస్తామన్నారు, ఏమైంది? డిఎస్సి పోస్టులు, పీటీ పోస్టులు లేవు, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు లేవు. ఇప్పుడు ముప్పై మూడు జిల్లాలు చేయడం వల్ల జిల్లాలకు ఒకటి రెండు పోస్టులు ఉన్నాయన్న, సున్నా పోస్టులు ఉన్నాయన్న, కొన్ని పోస్టులు లేవన్నా మా పరిస్థితి ఎవరికి చెప్పుకోవాలి మేము? మళ్ళీ ప్రతిపక్షాల మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మేము నిరుద్యోగులమన్నా. మొన్న అశోక్ సార్తో పాటు ఐదు రోజులు నిరాహార దీక్ష కూర్చున్నాను అన్న నేను. ప్రతిపక్షం ఎక్కడి నుంచి వచ్చింది? మొన్న డిఎస్సి అప్పుడు నాలుగు రోజులు పోస్ట్ పోయినాయండి, అన్ని ఉద్యోగాలు ఒకే రోజు ఒకే ఒకేసారి ఉన్నాయి. హాస్టల్ వార్డెన్ కానీ డిఈఓ ఎగ్జామ్ కానీ గ్రూప్ వన్ ఎగ్జామ్లు కానీ ఉన్నాయన్న. మేము బీడీ వాళ్ళం, మాకు అవకాశాలు లేవు, కొంచెం మాకు నాలుగు రోజులు టైం ఇవ్వండి అంటే ఈ ప్రభుత్వం ఇవ్వలేదు. మేము తొందరగా ఈ అకాడమిక్ ఇయర్లో భర్తీ, అకాడమీ ఇప్పుడు సెప్టెంబర్ అయింది, రేపు అక్టోబర్ నవంబర్ రిజల్టే ఇవ్వలేదు. ఈ అకాడమిక్ ఎప్పుడైంది? నెక్స్ట్ అకాడమిక్ అకాడమిక్ ఇయర్లో భర్తీ చేస్తున్నారు మీరు డిఎస్సి పోస్ట్కి. విద్యార్థులకు న్యాయం చేస్తలేరు.
మార్పు మార్పు అని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మరి నిరుద్యోగులకి ఏమైనా మార్పు వచ్చింది? ఎందుకంటే నిరుద్యోగుల ప్రభుత్వం వస్తుందని చెప్పారు కదా.
నిరుద్యోగులు ఒకటి ఏంటంటే మేము కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకున్నదే నిరుద్యోగులు. నిరుద్యోగుల్లో ముఖ్యంగా కీలకంగా బాగా కీలకంగా పాల్గొనేదే డిఎస్సి అభ్యర్థులు. డిఎస్సి అభ్యర్థులు చేయబట్టే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఈరోజు మాకు ఏంటంటే మాకు ముఖ్యంగా ఏంటంటే హెచ్జిటి నుంచి మేము స్కూల్ అసిస్టెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా మాకు హండ్రెడ్ పర్సెంటేజ్ అనేది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వాళ్ళు కల్పించాలి. ఇక్కడ వాళ్ళు వాళ్ళు ప్రమోషన్స్ ఇచ్చుకుంటారా, పే స్కేల్ పెంచుకుంటారా, మాకు అనవసరం అది. వాళ్లకు ఎస్జిటి ఎస్జిటి ఎవరైతే సార్లు టీచర్లు ఉన్నారో వాళ్ళకు పే పే స్కేల్ పెంచుకోండి, ప్రమోషన్లు ఇవ్వకండి, పే స్కేల్ పెంచుకోండి. కానీ సెవెంటీ పర్సెంటేజ్ సెవెంటీ పర్సెంటేజ్ కాకుండా మాకు direct hundred percentage direct recruitment వీళ్ళకు మాకు ఎవరైతే బీఈడి అభ్యర్థులు పూర్తిగా చదివిలో ఐదు లక్షల మంది పైగా ఉన్నారు బీఈడి అభ్యర్థులు. ఐదు లక్షల మంది అభ్యర్థులకు సింగిల్ బీ డిజిట్ పోస్టులు ఇస్తే ఏం రాస్తారు, ఏం పోతారు? అక్కడ కావాల్సింది ఏంటంటే డైరెక్ట్ బీఈడి అభ్యర్థులకు కంపల్సరిగా హండ్రెడ్ పర్సెంటేజ్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయాలి. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మోడల్ స్కూల్స్ ఉన్నాయి. మోడల్ స్కూల్స్ గత దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో మోడల్ స్కూల్స్ ఎస్టాబ్లిష్ జరిగింది. ఆడ మోడల్ స్కూల్లో sixty percentage of the faculty మొత్తం కాంట్రాక్టు అవుట్స్పో అవుట్సోర్సింగ్ వాళ్ళే ఉన్నారు. వాళ్ళ విద్యా వాలంటీర్లు అని వాళ్ళే ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి పోస్టులను ఇక్కడ మర్జీ చేయాలి. స్కూల్ అసిస్టెంట్ పోస్టులను ఇక్కడ డిఎస్సి మన గవర్న గవర్నమెంట్ హై స్కూల్లో ఉన్నటువంటి పోస్టులను మర్జీ చేసి డైరెక్ట్ ఎవరైతే బీఈడి కంప్లీట్ చేసిల్లో వాళ్ళకు direct hundred percentage direct recruitment ద్వారా కల్పించాలి. ఇంకొకటి ఏంటంటే రిటైర్మెంట్ ఏజ్ కూడా కొంత తగ్గించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ యువత అనేది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఐదు రూపాయల భోజనం చేసుకుంటా దిల్సుఖ్ నగర్లో కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీలో కావచ్చు, చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీ కావచ్చు, ఐదు రూపాయల భోజనం చేసుకుంటా ఆగమైపోతున్నారు. అసలు వాళ్ళ పరిస్థితి చూస్తే అసలు దారుణంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే compulsory hundred percentage direct recruitment కల్పించాలి. ఇంకొకటి ఏంటంటే వెంటనే వాళ్ళు కొంత రిటైర్మెంట్ ఏజ్ కూడా తగ్గించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంకా మనకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ ఎస్జిటి వాళ్ళు ప్రమోషన్స్ ఇవ్వకుండా మెయిన్గా పే స్కిల్స్ పే స్కేల్ పెంచుకోండి. పే స్కేల్ పెంచి మాకు ఇక్కడ హండ్రెడ్ పర్సెంటేజ్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కల్పించాలి. అంతేగాని మేము చెయ్యము ఇది కాదు అంటే మేము కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకునేదే మేము మళ్ళీ ఏం చేయాలి ఇప్పుడు? మళ్ళీ ఇప్పుడు next next local body elections వస్తున్నాయి.
okay అన్న, అంటే
ఏ ముఖం పెట్టుకొని వాళ్ళు లోకల్ బాడీ ఎలక్షన్ చేస్తారండి? మళ్ళీ తలుసుకుంటే మళ్ళీ మళ్ళీ ప్రభుత్వాలు మళ్ళీ మారుతూ ఉంటాయి. కాకపోతే మాకు ఒక్కటే మాకేంటంటే ఇప్పుడు ఇక్కడ మన స్కూ మన పోస్టులు పెరగాలంటే మోడల్ స్కూల్లో ఉన్నటువంటి పోస్టులు కంపల్సరీ ఆ వేకెన్సీ లిస్ట్ అవుట్ చేయాలి. మోడల్ స్కూల్స్లో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ పోస్టులను, గవర్నమెంట్ హై స్కూల్లో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ పోస్టులను మర్జీ చేసి కంపల్సరీ మాకు డిఎస్సి డైరెక్ట్ బీఈడి చేసినటువంటి అభ్యర్థులకే హండ్రెడ్ పర్సెంట్ రిక్రూట్మెంట్ అనేది పాటించాలి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ఎస్జిటి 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 ఎవరైతే ఇప్పుడు టీచర్లు ఉన్నారో ఆ టీచర్లు సబ్జెక్టు ప్రావీణ్యత హండ్రెడ్ పర్సెంటేజ్ సబ్జెక్టు ప్రావీణ్యత ఉన్న వాళ్ళేమో బయట చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీలో కోచింగ్ల చుట్టూ తిరుక్కుంటా బయట చైతన్య కాలేజీలో, చైతన్య స్కూల్లో, నారాయణ స్కూల్లో చెప్పే, ఈ చైతన్య నారాయణ స్కూల్లో, కార్పొరేట్ స్కూల్లో, పెద్ద పెద్ద స్కూళ్ళల్లో చెప్పే వాళ్ళు ఎవరు? సబ్జెక్ట్ ఉన్నవాళ్ళే, లేని వాళ్ళు కాదు, సబ్జెక్ట్ ఉన్నవాళ్ళే. అక్కడ సబ్జెక్టు ఉన్న వాళ్ళంతా ఇడిపోయిళ్ళు. నీ విద్యను బలోపేతం చేస్తా, విద్యను బలోపేతం చేస్తా అంటే ఎక్కడి నుంచి చేస్తారండి విద్యను బలోపేతము? విద్యను బలోపేతం చేయాలంటే కంపల్సరీ ఇక్కడ ఉన్న వాళ్ళను చైతన్య నారాయణ కార్పొరేట్ స్కూల్స్ నుంచి ఇక్కడ డైవర్షన్ చేసి ఇక్కడ ఈ వీళ్ళకి వీళ్ళకి అవకాశం కల్పించి హండ్రెడ్ పర్సెంటేజ్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేసి ఈ మాకు బీఈడి చేసిన వాళ్ళకి పూర్తిగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది కల్పించాలి. అంతేగాని వాళ్ళకు హండ్రెడ్ పర్సెంటేజ్ సబ్జెక్టు ప్రావీణ్యత ఉన్నా కూడా వాళ్ళు చేయలేరు, వాళ్ళు చెప్పలేరు. హై స్కూల్కు హండ్రెడ్ పర్సెంటేజ్ సబ్జెక్టు హై లెవెల్లో చెప్పేటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉన్నారంటే బీఈడి అభ్యర్థులే. బీఈడి అభ్యర్థులకి హండ్రెడ్ పర్సెంటేజ్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళకే చెప్పేటువంటి సబ్జెక్టు కానీ స్కిల్స్ కానీ హై లెవెల్లో చెప్పేటువంటి స్కిల్స్ అన్నీ బీఈడి అభ్యర్థులకే ఉన్నాయి కాబట్టి వాళ్ళకే హండ్రెడ్ పర్సెంటేజ్ చేయాలి. ఎందుకంటే ఎస్జిటి మాకు రాసుకునే అవకాశం లేదు, సుప్రీంకోర్టు ఆల్రెడీ తీర్పు ఇచ్చింది కాబట్టి మాకు ఒకటే ఒక అవకాశం, స్కూల్ అసిస్టెంట్ ఉన్న హండ్రెడ్ పర్సెంటేజ్, మిగతా డిపార్ట్మెంట్లో అన్ని నైంటీ పర్సెంటేజ్ ఏమో డై నైంటీ పర్సెంటేజ్ ఏమో ప్రమో డైరెక్ట్ రిక్రూట్మెంట్స్, టెన్ పర్సెంటేజ్ ఏమో ప్రమోషన్స్. కానీ మా కాడికి వచ్చేసరికి ఏమో మాకు మాకేమో థర్టీ పర్సెంటేజ్, వాళ్ళకేమో సెవెంటీ పర్సెంటేజ్. ఇది ఎక్కడి మాకు బీఈడి అభ్యర్థులకు పూర్తిగా అన్యాయం జరుగుతుంది. దీనిపైన మనం చర్చ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది.
అంటే ఓకే అన్న, అంటే మెగా డిఎస్సి పెట్టారు, ఇటు చూసుకుంటే జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేశారు. దాంతో ఏమన్నా మరి డిఎస్సి అభ్యర్థులకు కానీ నిరుద్యోగులకు కానీ ఏమన్నా ఉపయోగం ఉంటుందా?
ఇప్పుడు మెగా మెగా డిఎస్సి పెట్టినా కూడా ఇప్పుడు ఏమవుతుందంటే ఎస్జిటి అభ్యర్థులు ఏమో లక్ష యాభై వేల మంది ఉన్నారు, బీఈడి కంప్లీట్ చేసిన వాళ్ళు ఐదు లక్షల మంది ఉన్నారు. ఎస్జిటి అభ్యర్థులేమో లక్ష యాభై వేల మందికి ఎనిమిది వేల పోస్టులు. ఇక్కడ నాలుగైదు లక్షల మంది బీఈడి అభ్యర్థులు కంప్లీట్ చేసుకున్న వాళ్ళకేమో రెండు వేల పోస్టులు. ఎక్కడి నుంచి వస్తుందండి? ఎక్కడి నుంచి అది న్యాయం జరుగుతుంది? న్యాయం అనేది మొత్తం మొత్తం అన్యాయం జరుగుతుంది. అసలు విద్యను బలోపేతం చేయాలంటే మొత్తం హండ్రెడ్ పర్సెంటేజ్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ మన బీఈడి వాళ్ళకు కంపల్సరీ ఇవ్వాలి. అది కూడా లిస్ట్ అవుట్ చేయాలి. మోడల్ స్కూల్లో మోడల్ స్కూల్లో ఉన్నటువంటి పోస్టులను, అదేవిధంగా ఇక్కడ గవర్నమెంట్ హై స్కూల్లో ఉన్నటువంటి పోస్టులను డైరెక్ట్ మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా హండ్రెడ్ పర్సెంటేజ్ వేకెన్సీ కల్పించాలి.